Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఏం చేస్తున్నారు ఏంటి అన్నది తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో తెలియచేయండి. సో ఇదొచ్చేసి ఈవినింగ్ అండ్ మార్నింగ్ పూజ, 2 పూజలు కలిపేశాను. పూజ చేసుకొని సాయంత్రం షాప్‌కి అయితే అఫ్రెష్ తీసుకొని బయలుదేరాను. సో నేను 6కంతా కంపల్సరీ పూజ అయితే చేస్తాను, ఉదయం సాయంత్రం అయితే. పూజ చేసిన తర్వాత అఫ్రెష్ అయితే తీసుకొని అఫ్రెష్ అండ్ షేక్ షాప్‌కి తీసుకెళ్తాను. 7కి ఎడ్యుకేషన్ క్లాస్ అయితే ఉంటుంది. సో ఆ క్లాస్ పెట్టుకొని వింటూ నేను నా షాప్‌లో పని ఏదైనా ఉంటే అది చూసుకుంటాను. ఫోన్ కాల్స్ మాట్లాడుతూ ఉంటానన్నమాట. సో ఎందుకంటే మనము ఈ ఫుడ్ గురించి తెలుసుకున్నామనుకోండి, మనకు ఎలాంటి డౌట్స్ ఉండవు. బయట చాలా నెగిటివ్ ఉంటుంది కదా, న్యూట్రిషన్ ఫుడ్ అనగానే తీసుకున్నప్పుడు బాగుంటుంది, ఆపేసిన తర్వాత లావ్ అవుతారు, దానికి అలా ఉండాలి ఇలా ఉండాలని చాలా బయట నెగిటివ్ ఉంది. అదంతా ఉండటం వల్ల నాకు కూడా డౌట్స్ వచ్చాయి ఫస్ట్‌లో. సరే దీని గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఎందుకంటే నేను నా బాడీకి కూడా ఇస్తున్నాను కదా. ఇప్పుడు నేను నా బాడీకి ఇవ్వటం వల్ల కూడా నాకేదైనా ప్రాబ్లం వచ్చినా నా పిల్లలకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి అన్నీ తెలుసుకుంటూ ఉన్నాను అనమాట నేనైతే.
ఒక బ్లౌజ్ వేయించాను, ఇది చూడండి ఒకసారి. కట్ వర్క్ బ్లౌజ్, కంప్యూటర్ వర్క్లో వేసింది ఇది. కుందన్స్ పెట్టిన తర్వాత మొత్తం మగ్గం వర్క్ లాగా కనిపిస్తుంది. కలర్ వచ్చేసి శారీ కలర్ ఈ ఫ్లవర్లో ఉండేది వచ్చింది. థ్రెడ్స్ పెట్టించాము. హ్యాండ్స్కి చాలా బాగా వచ్చింది. ఆల్రెడీ నేను మీకు ఇది హ్యాండ్స్ వర్క్ చేసేటప్పుడు చూపించిన కదా, కుట్టిన తర్వాత మళ్ళీ చూపిస్తా అన్నా కదా, అందుకే ఇప్పుడు చూపిస్తున్నా. ఇలా వస్తుంది అనమాట వర్క్ అన్నది. కలర్ కాంబినేషన్స్ని బట్టి మనకి ప్లెయిన్ పైన వచ్చినట్టుగా చీరలో వచ్చిన బ్లౌజ్ పైన ఉండదన్నమాట. ఒక నిమిషం, ఆ శారీ చూపించాల. ఇప్పుడు ఈ శారీ మీద ఈ బ్లౌజ్ మీద శారీ చూపిస్తాను నేను మీకు. శారీ వచ్చేసి ఇది పళ్ళు. ఇది శారీ. ఈ శారీ మీదకి బ్లౌజ్ వచ్చేసి ఇది ప్లెయిన్ తీసుకున్నారు. ప్లెయిన్ ఈ కలర్ ఎక్కడుంది అనుకుంటున్నారా? సో బార్డర్లో వచ్చింది. ఈ శారీలోది బ్లౌజ్ వద్దని చెప్పేసి అన్నారనమాట. అందుకే నేను ప్లెయిన్ ఈ విధంగా తీసుకున్నాను. చాలా బాగుంది కదా. అలాగే కుచ్చులు చూపిస్తా చూడండి. క్రిస్టల్స్ పెట్టి ఫ్లవర్ వేయించాను. కలర్ వచ్చేసి బార్డర్ కలర్, అలాగే శారీ కలర్తో వేయించాను. ఈ డిజైన్ కావాలన్న వాళ్ళు నంబర్ ఇస్తాను నేను స్క్రీన్ పైన. కావాలన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ పెట్టినట్లయితే మీకు డిజైన్ అన్నది వేసిస్తాను.
సో, షాప్‌లో కస్టమర్స్ వచ్చేసరికి స్టాప్ చేసేసాను అక్కడికి వీడియో. ఇంకా వాళ్ళవందరివి ఇచ్చేసి కస్టమర్స్‌కి ఏం వీడియో తీయలేకపోయాను. ఇదొచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో, మార్నింగ్ 5 కంతా పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. పొద్దున్నే మన ఇంటి దగ్గరికి రామచిలుకలు పెదిన్నొస్తాయండి చెట్ల పైకి. భలే అడుస్తాయవి. ఇవి శ్యామల నవరాత్రులు కదా! శ్యామల నవరాత్రులలో రామచిలుకలు వచ్చినాయంటే నాకు మళ్ళీ ఇంకా ఎక్కువ ఆనందంగా అనిపిస్తూ ఉంటుందనమాట. ఎందుకంటే శ్యామలమ్మకు చిలుకలంటే ఇష్టం అనమాట. బట్ ఎంతసేపున్నా సౌండ్ వస్తుంది గానీ చూద్దామంటే ఒకటి కనిపించలేదు. అవి పైన సైడ్ ఉన్నాయేమో అర్థం కాలేదు. ఇంకా ఈ పచ్చ పువ్వుల చెట్టయితే మాత్రం విరగబూసేసింది. కానీ అన్ని పువ్వులు కోద్దామంటే అసలు అందవనమాట. సరే కొన్నన్నా కోసి పెడదాము అని చెప్పేసి బయటకొచ్చి చూస్తే కొన్ని పూసినాయి. అందిన కాడికి తెంచుదామని చెప్పేసి 6:30కి అయితే బయటకొచ్చిన. సో, అమ్మకు పూజ అయితే అయిపోయింది. ధూపం వేసేసాను. అలాగే అంతా పువ్వులతో అలంకరణ అయితే చేసుకున్నా. మొన్న కర్నూలు నుంచి వచ్చేటప్పుడు చామంతి పువ్వులైతే తెచ్చుకున్నా. ఆ చామంతి పువ్వులే ఉన్నాయి. అవే పెడుతూ ఉన్నాననమాట. ఈరోజొచ్చేసి లైఫ్ స్టైల్ డే ప్రోగ్రామ్ ఉంది. సో, మన ఈ న్యూట్రిషన్ ఫుడ్‌లో మెయిన్ ప్రోగ్రామ్ ఏదైనా ఉంది అంటే అది లైఫ్ స్టైల్ డే. నాకు ఇష్టమైనది. ఎందుకంటే మనం హెల్ప్ చేసిన పీపుల్స్‌ని మనం ఆ ప్రోగ్రామ్‌కే తీసుకువెళ్ళటం వల్ల వాళ్ళకి ఫుడ్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. నేను కూడా అలా వెళ్ళడం వల్లనే నాకు ఫుడ్ గురించి ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. యాక్చువల్‌గా నాకొక చిన్న డౌట్ ఉండింది. ఏంటి ఆ డౌట్ అంటే, నేను సన్నగా అయిపోయినా అంటే నల్లగా అవుతానేమో అని అనుకుంటుండేదాన్ని. ఆ డౌట్ ఎందుకొచ్చిందంటే మా అమ్మ ఎప్పుడు అంటూ ఉండేదనమాట. మనుషులు కొంచెం దుబ్బగా ఉన్నారంటే తెల్లగా ఉంటారు. సన్నగా ఉన్నారంటే నల్లగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ తోలు కాసుకపోయింటది ఎంకలకి అని చెప్పేసి అంటూ ఎక్కిరిస్తున్నట్టుగా అంటుండే చిన్నప్పుడు. అది నాకు గుర్తుండిందనమాట. అరే! నేనిప్పుడు లావున్నందుకన్నా కొంచెం కలరున్నా, సన్నగయితే ఇంకెంత నల్లగయితానో అనుకుంటుంటే, కానీ న్యూట్రిషన్ ఫుడ్ తీసుకున్నాక thank God నేనైతే మంచి కలరయితే వచ్చినా అసలు నా ఫేస్‌లో గ్లో అయితే ఎక్కడా తగ్గదు. మార్నింగ్ నేను 7కి క్లబ్‌కి వెళ్ళేటప్పుడు ఫేస్ వాష్ చేసుకొని రెడీ అయ్యి వెళ్తాను. వచ్చి మళ్ళా నేను ఫేస్ వాష్ చేసుకునేంత టైం ఉండదు. మళ్ళా సాయంత్రం దీపం వెలిగించేంత వరకు మొహం మీద నీళ్ళు పోయకున్నా గూడా ఇప్పుడెంత ఫ్రెష్‌గా ఉందో అలాగే ఉంటుంది నా ఫేసు. మళ్ళీ నేనేమి అప్లై చేయనసలు నా ఫేస్‌కి. లేదనకుండా ఒక బీబీ క్రీమ్ ఒక్కటి అప్లై చేస్తాను. అండ్ లాక్మే పౌడర్ యూజ్ చేస్తానంతే. కానీ ఎంత ఫ్రెష్‌గా ఉంటదంటే అంత ఫ్రెష్‌గా ఉంటది. అది చాలా బాగా నచ్చింది. అండ్ ఫేస్‌లో గ్లో చూడండి ఎంత బాగొచ్చిందో. న్యూట్రిషన్ ఫుడ్ తీసుకున్నాక నేను బాగా అబ్జర్వ్ చేసిందేంటంటే నా ఫేస్‌లో గ్లో రావటం. ఇది ఇంతకుముందుకు ఉండేది కాదు. ఎప్పుడు అనుకునేదాన్ని, అరే! పొద్దున వచ్చినప్పుడు మొహం కడుక్కునేసరికి 10కంతా చెమటలు పట్టేస్తున్నాయి, ఊరిక మూతంతా జిడ్డు జిడ్డు అవుతుందని చెప్పేసి అనుకునేదాన్ని. బట్ ఇప్పుడైతే అలా లేదనమాట. సో, ఎర్లీ కమ్మర్ అనమాట. మేమంతా ముందుగా వచ్చేసాము. సో, ముందు వచ్చిన తర్వాత ఇక్కడ ఒకరొకరు ఒక్కొక్క వర్క్‌లో అయితే లీనమైపోయారు. సో, నాకు కూడా ఈరోజు వర్క్ అయితే ఇచ్చారు. ఏంటి అంటే అందరికీ ట్యాగ్స్ వేయటము. సో, ఫస్ట్ అయితే అఫ్రెష్ అయితే తీసుకున్నాను. తర్వాత షేకు. షేక్ అయితే అసలు ఈరోజు చాలా చాలా టేస్టీగా ఉంది. తాగే కొద్దీ ఇంకా తాగాలనిపించింది. అంత టేస్టీగా ఉందన్నమాట. సో, ఈరోజు వచ్చేసి నేను ఒకరికి హెల్ప్ చేయటం వల్ల నాకు కూడా ఇక్కడ రికగ్నైజేషన్ అయితే ఇవ్వటం జరిగింది. ఒకరికి హెల్ప్ చేయటం వల్ల 1 స్టార్ అని చెప్పేసి. ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేసారనమాట. చిన్న పాపతో డాన్స్‌తో ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో, చాలా మంది అయితే వచ్చారు. వీళ్ళంతా కూడా ప్రతి ఒక్కరు న్యూట్రిషన్ తీసుకున్న వాళ్ళే. ఏదో ఒక హెల్త్ ప్రాబ్లంతో న్యూట్రిషన్ తీసుకొని బాగు చేసుకున్న వాళ్ళనమాట. సో, <clears throat> ఇక్కడొచ్చేసి ఎవరి రిజల్ట్ వాళ్ళదే అండి. వాళ్ళ సొంత అభిప్రాయాలే అనమాట. ఇక్కడొచ్చేసి ఈరోజు కో యాంకర్ వచ్చేసి మా మెంటర్ అనమాట. సో, మా మెంటర్ రిజల్ట్ చెప్తూ ఉన్నారు. సో, ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్నంతసేపు చాలా హ్యాపీగా ఉంటారండి. వాళ్ళకు ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోయి హెల్తీగా, అరే ఇంత మంచి కమ్యూనిటీలో ఉన్నామా మేము అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. సో, బయట చాలామందికి నెగిటివ్ ఉంది. అదైతే మాత్రం నెగిటివ్ ఎలా వచ్చింది అంటే వాడని వాళ్ళు పెట్టినటువంటి నెగిటివ్ అనమాట. ఏదైనా మీరు గమనిస్తే మంచి తొందరగా స్ప్రెడ్ అవ్వదండి. చెడ్డ చాలా ఫాస్ట్‌గా స్ప్రెడ్ అవుతుంది. సో, ఇది కూడా అంతే. నెగిటివ్ అన్నది చాలా తొందరగా బయట జనాలలోకి వచ్చేసింది. పాజిటివ్ అన్నది చాలా స్లోగా వస్తుంది. యాక్చువల్‌గా ప్రతి ఒక్కరింట్లో రాబోయే కాలంలో న్యూట్రిషన్ ఫుడ్ అన్నది ఉంటుంది. ఎందుకంటే ఒక మనిషి యూజ్ చేసినాక దాన్ని అసలు వదులుకోలేరు. అంత 100% రిజల్ట్ వస్తుంది అంటే అది రిజల్ట్ లేనిది ఇంతమంది పీపుల్స్ అయితే తీసుకోరు. సో, నేను ఒకరి విషయం నాకైతే తెలీదు కానీ నేను పర్సనల్‌గా అయితే మాత్రం చాలా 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 హ్యాపీగా ఉంది నాకు. ఎందుకంటే నేను 6 మంత్స్ బ్యాక్ నేను ఎంత సఫర్ అయినా నా హెల్త్ పరంగా అనేది మీ అందరికీ తెలుసు. నేను ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా నేను కొన్ని రోజులు వీడియో పెట్టలేకపోయాను. ఎంత ఇబ్బందులు పడ్డానో, ఎంత బాధపడినానో, ఆ బాధలన్నా పోయి ఇప్పుడు చాలా హెల్తీగా ఉన్నాను. సో, ఉదయం నేను 3:30, 4కు లేసి రాత్రి 9 వరకు పని చేసుకున్నా కూడా కంటిన్యూస్‌గా అసలు నాకు అలుపొస్తలేదు. నా ఎనర్జీ అయితే ఎక్కడా తగ్గుతలేదు. అలాగే నా ఫేస్‌లో గ్లో వచ్చింది. అలాగే నేను వచ్చేసి 8 కేజెస్ వెయిట్ లాస్ అయ్యాను 2 మంత్స్‌లోనే. 8 కేజెస్ తగ్గడం అన్నది నిజంగా అది ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే లాస్ట్ టైం నేను శ్రీశైలం వెళ్ళినప్పుడు నడవలేకపోయిన విషయం మీ అందరికీ తెలుసు. అప్పుడు నేను ఎంత సఫర్ అయినానో నాకే తెలుసు.
అలాంటిది ఇప్పుడు నేను 8 కేజీలు తగ్గి ఇప్పుడు శివరాత్రికి నడుస్తాని అసలు ఆ ఊహ తలుచుకుంటేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈసారి శ్రీశైలం వెళ్ళినటువంటి వీడియో కూడా నేను మీతో షేర్ చేస్తాను.
సో ఇక్కడ నేను ఎక్కువగా ఇది చెప్పడానికి మెయిన్ రీజన్ ఏంటంటే చాలామంది నెగిటివ్ తీసుకొని హెల్త్ ప్రాబ్లమ్తో అలాగే సఫర్ అవుతున్నారు. కానీ దయచేసి ఖచ్చితంగా మీకంటూ ఒక మంచి కోచ్, ఎవరైతే మీకు మంచిగా కోచ్ గైడెన్స్ ఇచ్చే వాళ్ళు ఉన్నారో తప్పకుండా న్యూట్రిషన్ ఫుడ్ అన్నది యూజ్ చేయండి. మీకు చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. ఒకవేళ మీరు మా దగ్గరే తీసుకోవాలి అనుకుంటే కూడా నేను మీకు స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే మీకు ఒక మంచి కోచ్ ద్వారా మీకు ఫుడ్ అన్నది ఇప్పించడం జరుగుతుంది. అలాగే మీరు మంచి హెల్త్ రిజల్ట్ కూడా తీసుకోవచ్చు నాలాగా. నేనైతే మాత్రం చాలా మంచి హెల్త్ రిజల్ట్ అయితే తీసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి గెస్ట్ స్పీకర్స్ అయితే వచ్చారనమాట. సో వాళ్ళకి ఇక్కడ welcome చెప్తూ వాళ్ళకి ఇక్కడ ఏమంటారు అది పూలు మాలలు వేపిస్తూ ఉన్నారనమాట. సో ముందరంతా కూడా ఏమంటారు ఎక్కువ ఫ్యామిలీస్కి హెల్ప్ చేసిన వాళ్ళకి సీటింగ్ ఉంటుంది. ఇంకా ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత లంచ్ బ్రేక్ అనమాట. సో ఇక్కడనే మనకి భోజనాలు అన్నవి అన్నీ ఉంటాయి లైఫ్ స్టైల్ డే రోజు. సో అందరం కలిసి భోజనం చేయడానికి అని చెప్పేసి హాల్లోకి అయితే వచ్చేసాము. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. Thank you very much.